P4 అనే ఒక విస్తృత కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు, బంగారు కుటుంబాలు అని. సమాజంలో పూరెస్ట్ ఆఫ్ the poor ఉన్నారో వారికి సమాజంలో అభివృద్ధి చెందిన టాప్ 10 వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు హ్యాండ్ హోల్డ్ సపోర్ట్ ఇవ్వటం అనేది ఈ యొక్క కాన్సెప్టు. దీన్ని మన గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్న ఉగాది రోజున ఆవిష్కరించి దీనికి ఒక వెబ్సైట్ని క్రియేట్ చేసి ప్రజలందరికీ కూడా మార్గదర్శకులుగా చేరమని, వారికి బంగారు కుటుంబాలు యాడ్ చేయమని తెలియజేశారు. నులకపేటలో చూసినట్లయితే కనుక లంబాడా తండా ప్రాంతంలో నివసిస్తున్న ప్రభాకరు రజనీ దంపతులను చూస్తే వారు బంగారు కుటుంబం కింద ఎంపికయ్యారు. గమనించినప్పుడు వారికి కొంచెం అతనికి హెల్త్ ప్రాబ్లం ఉండటము, బయట ఎర్నింగ్ చేయలేని పరిస్థితిలో ఉండటంతో కుటుంబ ఇబ్బందుల్లో ఉన్నది గమనించుకోవటమైంది. దానికి ఇక్కడున్న స్థానిక పెద్దలు అందరూ కలిసి, అదేవిధంగా గౌరవ మన మండల టీడీపీ అధ్యక్షులైన శ్రీ వెంకట్రావు గారి యొక్క ప్రోద్బలంతో ఈరోజు రోటరీ క్లబ్ వారి సహాయంతో వారికి ఒక వీల్ చైర్ ఇవ్వటం జరిగింది. ఎందుకంటే వారికి ఉన్న ఆరోగ్య పరిస్థితుల దృష్ట్యా వీల్ చైర్ ఒకటి కావాలి అనటంతో వీల్ చైర్ ఒకటి ఇవ్వటం జరిగింది. అదేవిధంగా మనకి దగ్గరున్న యూపీహెచ్లో వారిని చూపించి దానికి సంబంధించిన మెడిసిన్స్ అన్నీ కూడా ఉచితంగా వచ్చేటట్లు, ఇక్కడ లేని మెడిసిన్స్ని జీజీహెచ్కి, గవర్నమెంట్ హాస్పిటల్ జీజీహెచ్కి గుంటూరు పంపించి అక్కడ వచ్చే విధంగా ఏర్పాటు చేయటం జరిగింది. అంటే మనుషులే వెళ్ళవసరం లేదు, ఆ ప్రిస్క్రిప్షన్ అది తీసుకొని ఎవరైనా కూడా వెళ్తే ఇచ్చే విధంగా ప్రభుత్వం ఏర్పాటు చేసింది. సమాజంలో వెనుకబడిన ఎంతో అవకాశ అవసరం కోసం చూస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా ఫైనాన్షియల్ లింక్డే ఉండవు. ఫైనాన్షియల్ అనేది కూడా ఒక భాగం మాత్రమేను. మన యొక్క గైడెన్స్, వాళ్ళకి ఒక మార్గదర్శకం చేయటము, తెలియని వారికి వైద్యపరంగా కూడా ఎన్నో రకాల సంస్థలు, ఎన్నో రకాల మంది మనకి ఎంతో చేస్తూ ఉన్నారు. వారందరి విషయాలు తెలుసుకొని మనం ఒకటి అవసరం ఉన్న వాళ్ళకి సహాయం చేయొచ్చు. అదేవిధంగా ఎడ్యుకేషన్ పరంగా కూడా అనేక రకాల సంస్థలు, ఎన్ఆర్ఐలు వీళ్ళందరూ కూడా సపోర్ట్ ఇవ్వటానికి ముందుకొస్తున్నారు. అంటే మెంటార్షిప్ అనేది ఒక కుటుంబము ఏ రకంగా ఉంది, ఏ అవసరాలు ఉన్నాయి అనేది మనం తెలుసుకుంటే దానికి తగ్గ వాళ్ళకి మనము గైడ్ చేయటము, వాళ్ళని ఇచ్చేయటం కూడా దీంట్లో ఒక భాగము. ఫైనాన్షియల్ గురించి ఆలోచించినా కూడా మనకి ఒక మంచి విషయము ఒకటి ఉంటుంది. ఒక్కరిగా చేయలేని పని నలుగురు కలిసి తోడ్పాటుతోటి ఆ యొక్క కార్యక్రమాన్ని చేసుకోవచ్చు. బిందువు బిందువు కలిస్తే సింధువు అవుతుంది అనేది మనందరికీ తెలిసిన విషయము. అలా నాలుగు చేతులు కూడినప్పుడు ఆ పెద్ద విషయం కూడా మనము చాలా సానుకూలంగా వెంటనే మనం దాన్ని సాకల్యం చేసుకోవచ్చు. కాబట్టి అందరూ కూడా ముందుకు రావాల్సిందిగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు, మన యొక్క స్థానిక శాసనసభ్యులు మరియు రాష్ట్ర IT శాఖ మాత్యులు శ్రీ నారా లోకేష్ గారు ఇచ్చిన పిలుపుని అందరూ కూడా అందిపుచ్చుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ.